ఈ అవకాశం ఇచ్చిన తండ్రి గారికి తల్లి గారికి నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, వైజాగ్ కోటాలు తారీఖులు నాకు తెలిసినాయి. తర్వాత నిన్నే చెప్తారేమో అనుకున్నా నేను, మరి కారణమేమో తెలియదు, చెప్పలేదు. ఆయన రాత్రి రెండింటికి అమ్మగారు ఫోన్ చేశారు, వైజాగ్ కూటం అయ్యా రేపు మంగళవారం రాత్రి బుధవారం పగలని. అసలు నేను ఎలా వెళ్ళాలో, అందరూ వెళ్ళిపోయారు, ఎలా వెళ్ళాలో, నేను వెళ్ళైనా మంచిగా అసలు ఆగిపోదాం అనుకున్నానండి. అయినా దేవుని దేవుడు సాక్ష్యం చెప్పుకుంటాను, ప్రభా ప్రయాణం క్షేమంగా జరిగితే అని చెప్పి అనుకున్నానండి. అలాగే నేను క్రిస్తాజాయి గారికి ఫోన్ చేశానండి. నేను ఇంటి దగ్గర లేను, నేను మా మా ఇంటి చర్చి దగ్గర లేను, ఇంటి మా ఇంటి దగ్గర నుంచి బందర్ బండి ఎక్కేసాను, మా బందర్ బండి వచ్చి ఎక్కేసి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అన్నాడండి. తర్వాత చెన్నై గారికి చేశాను, నేను బుధవారం వస్తాను, ఇప్పుడు రా, రేపు రాను అన్నాడండి. అప్పుడు సహోదరి రెబకా గారు ఇచ్చి ఫోన్ చేస్తే, అయ్యా మేము స్టేషన్లో ఉన్నాము, బండి కోసం చూస్తున్నాము, బాగా బండి ఇంకా రాలేదయ్యా అంది. వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, నేను ఒక్కడే ఎలా ఎలా ఎప్పుడు అంటే రావటం చాలాసార్లు వచ్చానండి. వచ్చాను కానీ అందరు సేవకులందరితో కలిసి వచ్చేవాడిని. అసలు ఎక్కడ దిగుతారో ఎక్కడ ఎక్కుతారో ఎక్కడ వెళ్తే ఎటు వెళ్తారో అనేటువంటిది నాకు పట్టించుకునేవాడిని కాదు. వాళ్ళ వెనకాల పడి మెలకుండా వచ్చేసేవాడిని. అలాంటిది నేను ఒక్కడే అయిపోయా, అసలు ఎవ్వరు లేరు. సరే ప్రభు ఏమన్నాడు అని చెప్పి ప్రార్థన చేసుకోను. నేను అసలు రెండింటికి అమ్మగారు ఫోన్ చేశారు, అప్పటి నుంచి నిద్ర పట్ల ప్రార్థన చేసుకుంటూ అలాగే నాలుగింటికి లేచి నేను బయలుదేరి వచ్చానండి. నిజంగా సీట్లు కూడా దొరకవు అనుకున్నాం, దేవుని కృపను బట్టి సీట్లు దొరికినాయి. తర్వాత అలాగే వైజాగ్ దువ్వాడలో దిగేసి ఎక్కడ దిగాలి ఏంటమ్మనంటే దువ్వాడలో దిగండి అయ్యా అని చెప్పి దువ్వాడలో దిగి నాకు ఫోన్ చేయని అందండి రెబకా. అప్పుడు అలా దిగి నేను ఫోన్ చేసినప్పుడు అడ్రస్ చెప్పిందండి. ఆటో ఆయనకి ఇస్తే ఆటో ఆయనకి చెప్పింది పలానా చోట దించమని. అలాగే ఆ అడ్రస్ని బట్టి నేను వచ్చానండి. దేవుడు క్షేమంగా తీసుకొచ్చారు. ఇదే నా సాక్ష్యం అండి. ఇంకా ముందు దినాలు ఇంకా ఎక్కడ కూటం ఉన్నా సరే దేవుడు అన్న ఈ విధంగా నిజంగా నేను ఒంటరిగా వెళ్ళినా సరే, ఏ మధ్యరాత్రిలో వెళ్ళినా సరే దేవుడు కాపుదలిచ్చి ఆయన పని కొరకు వాడుకుంటున్నారండి. ఇదే నా సాక్ష్యం అండి. నా కొరకు, సెంటర్ కొరకు రేపు ఇరవై నాలుగో తారీఖు శనివారం నాకు స్తుతి కూటం ఉందండి, దాని కొరకు కోసం ప్రార్థన చేస్తారని మనం చేసుకుంటున్నానండి. ఇదే నా సాక్ష్యం అండి. మీ అందరికీ వందనాలండి.